దేశ సమైక్యతకు ప్రతీకగా నిలిచిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా సంగారెడ్డిలో ఐక్యత మార్చి ఘనంగా జరిగింది కేంద్ర యువజన క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మై భారత్ సంస్థ సమన్వయంతో ఐబీ నుండి కలెక్టరేట్ వరకు ఈ పాదయాత్ర నిర్వహించారు వందే మాతరం జై హింద్ నినాదాలతో నగరం మార్మోగింది ఈ కార్యక్రమానికి ఎంపీ రఘునందన్ రావుతో పాటు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంజయ్య వివిధ శాఖల అధికారులు విద్యార్థులు యువజన సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు

నాకు నేరుగా నాకు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నారు ఇదే సందేశాన్ని ఇదే సందేశాన్ని నా తోటి దేశస్థుల తో పంచకొని నాటి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టి వలన వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన మా దేశ ఏకత్వం మా దేశం యొక్క అంతర్గత అందించాలని మనస భాష కర్మను నిజయించుకున్నారు సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేరుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నారు ఇదే సందేశాన్ని నా తోటి దేశస్తులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయిస్తున్నాను శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్

దాని వెనుక బ్యాంక్ ఉన్న ఏసీఎల్బీ గారికి గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి వివిధ అర్థులను అందరికీ అలానే డెప్యూటీ కలెక్టర్స్ ప్రొఫెషనల్ డెప్యూటీ కలెక్టర్స్ కి పార్టిసిపేట్ చేసుకున్నాం పిల్లలందరికీ అండ్ పీఈటీస్ కి ప్రెస్ మీడియా అందరికీ నమస్కారం ఈ రోజు అందరూ కూడా కలిసి ఒక యూనిటీ అనే రిప్రజెంటేటివ్ తో వివిధ రేజ్ అవ్వచ్చు రిలీజన్ అవ్వచ్చు క్యాస్ట్ అవ్వచ్చు అందరూ కూడా ఒక యూనిటీ అనే మెసేజ్ తో ఈ రోజు యూనిటీ మార్చ్ అనేది చేశాము ఈ మెసేజ్ అనేది మనము లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకోవాలి అండ్ చిన్న చిన్న ఆస్పెక్ట్స్ లో మన సొసైటీలో వస్తున్న టేస్ అండ్ వేస్ ఆఫ్ ది ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే వి షుడ్ ఫాలో ది ప్రిన్సిపల్స్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ అండ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఏదైతే సర్దార్ వల్లభాయ్ గారు మనకి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఒక స్టీల్ ఫ్రేమ్ అనేది క్రియేట్ చేశారో అదంతా కూడా గవర్నమెంట్ అఫీషియల్స్ ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి అలానే పబ్లిక్ లో కావాల్సిన స్ఫూర్తి ఏదైతే ఉంటుందో ముందు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ పోలీస్ సిబ్బంది పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ప్రోగ్రామ్ లో ఈ దేశానికి మన దేశానికి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు దాకా ఈ దేశం ఒకటిగా ఉండడానికి సంఘటితంగా ఉండడానికి అనేక మంది పెద్దలు అనేకమంది అధికారులు కూడా దాడులు చేస్తూ వచ్చినారు అట్లా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మన చరిత్ర పాఠ్యాంశాల్లో చాలా విషయాలు మనకు చెప్పకుండా దాచిపెట్టినటువంటి అంశాలని ఒకసారి మీ అందరికీ తీసుకొని వస్తే మీరంతా భారత కాబట్టి భవిష్యత్తులో చరిత్రని సరిగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అనే రెండు మూడు విషయాలు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఈ దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలు అంటే ఇప్పుడు రాష్ట్రాలని రాష్ట్రాలను తెలిసిన వాటిని అప్పుడు ఎవరి వాళ్ళే దేశాలు లేదా రాజ్యాలు అని ఉదాహరణకి హైదరాబాద్ ఒక రాజ్యంగా ఉండేది హైదరాబాద్ రైల్వే పాకిస్తాన్ లో అని చెప్పింది పంతొమ్మిది ఆగస్టు పదిహేను భారతదేశం మొత్తానికి స్వాతంత్రం వస్తే ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి నిజాం నవాబ్ నేను భారతదేశంలో వెళ్ళవద్దు నన్ను స్వతంత్ర దేశంలో ఉంచండి లేదా పాకిస్తాన్ లో అని చెప్పి అక్కడ ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చాడు ఆ రకంగా భారతదేశానికి దాదాపు ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలు అంటే ఒక్కొక్క సంస్థానానికి ఒక్కొక్క అయినా రాజుగా ఉండి సంగారెడ్డి కో రాజు పీదరు కో రాజు అంటే ఉన్నట్టు భారతదేశం మొత్తంలో ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలు ఎవరికి వాళ్ళే మేము రాజులమని ప్రకటించుకుంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నాడు ఈ రోజు కూడా మనం చెప్పుకునేటువంటి ముక్కు మంచి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఇంకా కొనసాగిస్తూ పదిహేను రోజుల పాటు ఆ ఉక్కు మంచిని స్మరిస్తూ దేశం మొత్తం కూడా యూనిటీ ర్యాలీని నిర్వహించాలని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంది దాంట్లో భాగంగా ఈ రోజు సంగారెడ్డిలో ఇంత గొప్ప ర్యాలీలో పాల్గొన్నటువంటి

కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేశంలో ఉన్న సుమారు ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో ఈ యూనిటీ రన్స్ నడుస్తా ఉన్నాయి ఎందుకంటే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక నిర్ణయం తీసుకొని ఉండాలి ఏ భారత్ ఉండాలి ఏక్ భారత్ గా ఉండాలంటే ఈ చిన్న చిన్న రాజ్యాలు రాజులందరూ కూడా భారతదేశ అధికారాన్ని గుర్తించాలి గౌరవించాలి మర్యాదగా భారతదేశంలో కలిస్తే స్వాగతిస్తామని చెప్పినప్పుడు దాదాపు దేశంలో ఉన్న ఒక రెండు మీద దేశంలో ఉన్న రాజులు కూడా ఒప్పుకున్నారు కానీ మనం కూర్చున్నామో హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం కావడానికి అంగీకరించకపోతే ఆపరేషన్ మన పక్కనే బీదర్ జిల్లా నుంచి భారత సైన్యాన్ని తీసుకొని వచ్చి నాటి ఉక్కు మరిచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏ జెండా జాతీయ జెండా ర్యాలీ చేసినో ఆ జెండా ఈ గడ్డ మరో గంట తెలంగాణ మీద ఎగిరినటువంటి మొదటి రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆ రోజుతో దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థానాలని కలిపి ఒకటే దేశం నా దేశం భారతదేశం అని చెప్పి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషిగా ఉక్కు సంకల్పంతో ఈ దేశాన్ని ఒకటిగా మార్చాడు అలా మారినటువంటి దేశం రకరకాలైనటువంటి కారణాలు చేసుకోవడానికి కుట్రల్ని కుతంత్రాలు చేస్తా ఉన్నారు అనేక రకాలైనటువంటి విచ్ఛిన్నకర శక్తులు ఈ దేశంలోకి చొరబడి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కోరుకుంటున్నాయి కానీ ఈ దేశ పౌరులమైన మరి అందరి ఆశ ఆకాంక్ష ఒకటే ఉండాలి భారతదేశం యునైటెడ్ గా ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ రోజు ఇంత సంఖ్యలో కథలో పార్టిసిపేట్ అయినందుకు మై భారత్ అనేటువంటి సంస్థ ద్వారా ఈ ఈ ర్యాలీ నిర్వహించినటువంటి మిత్రుడు రంజిత్ రెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ పంద్రాగస్ట్ వచ్చినప్పుడు చెప్పి వచ్చినప్పుడు మాత్రమే పరేడ్ చేయడం ఆ రోజు మాత్రమే స్వాతంత్ర సమరం గురించి దేశ సమరయోధుల గురించి మాట్లాడుకోవడం మర్చిపోయి చరిత్రని చరిత్రగా చదవడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి ఎందుకంటే మేము నేను ఆనాటి వల్ల కొంతమంది రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినాం మీరందరూ ఇంకా ఇప్పుడు కూడా జర్నీ స్టార్ట్ అవుతా కాబట్టి ట్వంటీ ఫార్టీ వచ్చేసరికి భారత ప్రభుత్వం భారత ప్రధాని కలో నా దేశం ప్రపంచంలో నెంబర్ గురుగా వశ్వ గురుగా వెళ్ళాలనేటువంటి కోరికని మీరంతా పురాదులుగా నిలబడాలి మన దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో నెంబర్ వన్ గా వలిచినందుకు మీరందరూ భావి భారత్ పౌరులుగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ చాలా సమయం ఇచ్చి ఇంత గొప్ప ర్యాలీలో పాల్గొని మన దేశ చరిత్రని మన దేశ ఔన్నత్యాన్ని భావి ఇక్కడ అంది కొన్ని విచ్ఛిన్నకర శక్తులు తమ ఫుట్ ప్రింట్స్ ఉన్నాయని చెప్పుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాన్ని గమనిస్తా ఉన్నాం కాబట్టి దేశం సంఘటితంగా నిలబడాలంటే అది మీరు మేము మనందరం కలిసి చేయాల్సిన బాధ్యత పార్టీలు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి దేశ జాతీయ జెండా లక్ష్యం కూడా ఈ దేశం ఏక భారతిగా ఉండాలనేటువంటి లక్ష్యంతో మరి స్వాతంత్రం వచ్చిన వందల సంవత్సరం భారతదేశం ప్రపంచానికి వికసిత భారత్ గా నిలబడాలనేటువంటి ఒక మంచి ఆలోచన విధానాన్ని భావి భారత లక్ష్యంతో ఈ రన్ ని కొనసాగించబోతా ఉన్నాం దయచేసి అందరు కూడా డిసిప్లిన్ గా ఈ రన్ లో పార్టిసిపేట్ కావాల్సిందిగా మీకు అందరికి కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సహకరించాల్సిందిగా అన్ని అధికారులకు తెలియజేస్తూ టూ ఆర్ త్రీ ఎంత లైన్ అనుకుంటే అందరూ కలిసి అట్లే సిస్టమేటిక్ గా కలెక్టరేట్ వారికి ర్యాలీ కొనసాగి కూడా విజ్ఞప్తి చేస్తూ గారు జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు వేదిక మీద ఉన్నటువంటి ఏక్ భారత జిల్లా అధికారి గౌరణీలు రంజీత్ గారు వారితో పాటు వేదిక మీద ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు వివిధ పాఠశాలల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి పాఠశాల యాజమాన్యాలు యూనిటీ రన్ లో భాగస్వామి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు దాదాపు ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలు ఈ దేశంలో చిన్న చిన్న రాజ్యాలు ఉంటాయి ఆ రాజ్యాలన్నీ కూడా భారతదేశాన్ని అంగీకరించి మన దేశంలో కలవడానికి ఆ రోజు ఏక భారత్ అనేటువంటి నినాదంతో దేశంలో చిన్న చిన్న రాష్ట్ర రాజ్యాలుగా ఉన్నటువంటి రాజులందరినీ తీసుకొని వచ్చి భారతదేశంలో కలపడానికి నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి కృషి వల్ల ఈ దేశం ఒకటిగా నిలబడింది హైదరాబాద్ ఒక రాజ్యం జమ్మూ కశ్మీర్ ఒక రాజ్యం జోలాగఢ్ ఒక రాష్ట్రం ఇట్లా ఒక్కొక్క రాజ్యాలుగా రాజు వెళ్ళినటువంటి దాదాపు ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాల్ని మన దేశంలో కలిపి ఏడు భారత్ అనేటువంటి నినాదానికి పునాది వేసినటువంటి గౌరవీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కారణిస్తున్నటువంటి కుట్రదారులందరికీ ఒక మంచి మెసేజ్ ఇవ్వడం కోసం యూనిటీ రన్ని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ క్రీడ్ రిలీజియన్ రిలీజియన్ మనమంతా భారతీయులమని చెప్పాలనేటువంటి ఒక మంచి మెసేజ్ తోటి యూనిటీ యూనిటీ భారత్ యూనిటీ రాదనేటువంటిది భారత ప్రభుత్వం దేశంలో ఉన్న ఏడు వందల ముప్పై ఆరు జిల్లాల్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భావి భారత పౌరులు మీరు ఈ దేశం మీది మాది మనందరినీ ఈ దేశాన్ని చైర్మన్ గారికి బిజెపి పార్టీ అధ్యక్షులకి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి జిల్లా అధికారులకి వేదిక ముందు వివిధ కళాశాల ప్రిన్సిపల్స్ కి స్కూల్ ప్రిన్సిపల్స్ కి యాజమాన్యానికి ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను సో మనం కూడా ఈ అసెంబ్లీ ముఖ్యమైన కారణం ఉద్దేశం ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది ఇంకొక రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను మనకి భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు యూనియన్ హోమ్ మినిస్టర్ గా ఇది చేసినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన జాతీయ సమైక్యతని సమగతని కాపాడటానికి ఎంతో కృషి చేశారు మన బ్రిటిష్ ప్రభుత్వము వదిలి వెళ్ళినటువంటి ఈ ప్రిన్సిపల్ స్టేట్స్ ని ఒక ఆప్షన్ ఇచ్చి మీరు ఇండియాలో ఉంటారా పాకిస్తాన్ లో ఉంటారా లేకుండా స్వతంత్రంగా ఉంటారా అని ఒక మూడు ఆప్షన్స్ ఇచ్చి వెళ్ళినప్పుడు ఒక్క భూభాగంలోనే ఒక అంగులం కూడా మేము ఎవరికి ఇవ్వము ఈ భారతదేశానికి చెందిందే అని చెప్పి నమ్మి మనం సదా వల్లభాయ్ పటేల్ గారు అన్ని మొత్తం అన్ని కులాలకి ప్రాంతాలకి అతీతంగా మొత్తం భారతదేశానికి ఏకం చేసినటువంటి వ్యక్తి వారు అందుకని వారిని అందరం కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం అందరం కూడా తీసుకుంటాం కాబట్టి అంత గొప్ప మన మహనీయులు వారి యొక్క ఆశయాలు ఆచరణలు అందరం కూడా మనం స్ఫూర్తిగా మనం తీసుకోవాలి ఎవరైతే మన దేశాన్ని విచ్ఛిందం చేయడానికి ప్రయత్నం చేస్తారో వారందరినీ కూడా మాకు మన జాగృతమై ఏకరూపమై మనకు యంత్రాంగానికి ప్రభుత్వానికి సహకరిస్తూ మన భారతదేశాన్ని ఒక సమగ్రతని కాపాడడానికి వీరందరం కూడా బాగుతరాలుగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటాను ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏదైతే ఉందో వంద సంవత్సరాలు పూర్తయినటువంటి మన ఇండియన్ ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఏదైతే మీరందరూ అందరూ ప్రజలు చదువుకున్న పిల్లలు మీరు అందరూ ఉన్నారో वीरू आ टाइम की वो यूनिंग वर्किंग डेज वीर पार्टी